అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం పోలి గ్రామం పొలంలో గత రాత్రి రెండు సంవత్సరాల నిమ్మ తోటను దుండగులు నరికేసిన భూ వివాదమే చెట్ల నరికివేతకు కారణమని తెలిసింది. ఐదెకరాల్లోని నాలుగు వందల యాభై నిమ్మ చెట్లను దుండగులు నరికేశారు.
విషయం తెలుసుకున్న తోట యజమాని మంజుల పోలీసులకు ఫిర్యాదు చేశారు. మంజుల రెండు వేల పదిహేనవ సంవత్సరంలో పట్టా భూమిని కొనుగోలు చేశారు. పోలి గ్రామానికి చెందిన పోలి రామచంద్రారెడ్డితో మంజులకు భూ వివాదం జరుగుతుంది. దీనిపై బాధితులు పోలి చంద్రారెడ్డి కుమారులపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. మన్నూరు రూరల్ పోలీస్ తోటను పరిశీలించి దర్యాప్తు చేస్తున్నారు.
అదే వాళ్ళు లేని చోట రాయించుకొని వచ్చేసారు. వీడియో తీసినావా? అది ఎవరిదిరా పక్కన?
అది కూడా మంది.
అదేం కాంప్లికేటెడ్?
అవతల కొరాన్ తోట ఉండేది, శుభకర్ హాస్పిటల్ వాళ్ళది.
అదేం కాంప్లికేటెడ్ లేదా?
వాళ్ళదేం లేదు, ఇది మందే.
సింగిల్ ఫోటో తీసుకుంటాము.